దేవునికి స్తోత్రములు. క్రీస్తునందు ప్రియులైన మీ అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాము. అందరూ ఒకసారి విష్ you happy Christmas చెప్దాం. Wish you happy Christmas, wish you merry Christmas, wish you merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. ప్రియులారా, ఈ రోజున ప్రత్యేకించి మేము ఐతంపాడు, దగదర్తి, అలాగే చెన్నూరు, దక్షిణమెట్ట, ఆ, అలాగే చెన్నూరు కట్టుబడిపాలెం ప్రాంతాలలో ఈరోజు క్రిస్మస్ క్యారల్స్ను జరిగించడానికి ప్రార్థనాపూర్వకంగా బయలుదేరి వెళుతున్నాము. ఆ రోజు రోజుకి మా క్యారల్స్కి వచ్చే టీము పెరిగిపోతూ ఉంది. ప్రారంభంలో కొద్దిగా, ఇక మెల్లమెల్లగా ట్రైన్ ఎలాగైతే స్పీడ్గా పరిగెస్తుందో వేగంగా, అలాగ రోజు రోజుకి రోజు రోజుకి మాకున్న ఆటోలు సరిపోవట్లేదు, బైకులు సరిపోవట్లేదు. దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మంచును కూడా లెక్క చేయకుండా దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆత్మీయ సహోదరులు సహోదరులు అందరూ కలిసి క్రిస్మస్ క్యారల్స్లో పాలు పొందుతున్నాం. ఏదేదైనా ఇంకొక నాలుగైదు రోజుల్లో క్రిస్మస్ క్యారల్స్ను పూర్తి చేసుకొని నూతన సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాం కనుక దేవుని మహా ఉచితమైన కాపుదల మా అందరికి దేవుడు ఇచ్చాడు. దానికి గల కారణము దేవాతి దేవుడు, మీరందరూ చేస్తున్నటువంటి ప్రార్థన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ కూడా మా వాళ్ళందరూ కూడా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తారు. ప్రార్థించున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఇది వీళ్ళంతా కూడా మా ఆర్కెస్ట్రా టీము, పిల్లలందరూ కూడా మంచిగా వాంచుతారు. ఆ రాత్రంతా తిరిగినా కూడా నిద్రపోకుండా, అలసట లేకుండా, ఆ, అలాగే ఎవరిని నిద్రపోనీయకుండా వాంచుతూ ఉంటారు. అలాగే రాబోయే దినాలలో బహుబలంగా పిల్లలందరూ కూడా వాడబడినట్లుగా మన అనుదిన ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకుందాం. వీడియోగ్రాఫర్ ఎవరు అంటే వెండికొండల బాలాజీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ.